యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 32వ వచనం చదువుకుందాం. మాయా స్వప్నములను ప్రకటించి వాటిని చెప్పుచు అబద్ధముల చేతను మాయా ప్రగల్భత చేతను వాటిని ప్రకటించి నా ప్రజలను దారి తొలగించే వారికి నేను విరోధినై ఉన్నాను. మాయా స్వప్నములను ప్రకటించేవారు, ఆ తర్వాత అబద్ధములు చెప్పేటువంటి వారు, తర్వాత మాయా స్వప్నములు అంట, ప్రగల్భత, మాయా ప్రగల్భత. సో ఇలాంటివి మాయా మేము దర్శనాలు చూస్తూ ఉన్నాం, మాకు అద్భుతాలు చేసేటువంటి వరాలు ఉన్నాయి, మేము దేవుని యొక్క ప్రత్యేకమైన వ్యక్తులము, లేదంటే మాకు దేవుడు స్పెషల్గా అనాయింట్ చేసినాడు అని చెప్పేసి ఇలా చెప్పి ప్రజలను మోసం చేసేవారు చాలామంది ఉన్నారు. సో కానీ నిజంగా ఈ యిర్మీయా గ్రంథంలో ఉన్నటువంటి ప్రవక్తల గురించి దేవుడు ఏమంటాడంటే, వాళ్ళు నిజానికి వాళ్ళు ప్రవక్తలు, నిజమైన ప్రవక్తలు కాదు. వాళ్ళు నిజమైన ప్రవక్తలాగానే చేస్తారు, కానీ వాళ్ళు నిజమైన ప్రవక్తలు కాదు, వాళ్ళు అబద్ధ ప్రవక్తలు. అవి వాళ్ళందరూ కూడా సాతాను యొక్క స్వాధీనంలో ఉండి సాతాను యొక్క శక్తిని వాడుకొని ప్రజల దగ్గర అనేకమైన అద్భుతాలు చేస్తూ ఉన్నారు. చేసినప్పుడు దేవుని యొక్క నిజమైన సేవకులు వీళ్ళే అని చెప్పేసి నమ్మేటువంటి అవకాశం ఉంది అక్కడ. సో గాడులు చేస్తూ ఉంటారు, తర్వాత మ్యాజిక్స్ చేస్తూ ఉంటారు కదా. సో అలాంటి సందర్భాల్లో ప్రజలు ఈజీగా నమ్మడానికి అక్కడ అవకాశం ఉంది. కాబట్టి సాతాను యొక్క సామ్రాజ్యంలో ఇలాంటి ప్రవక్తలు అనేకులు వచ్చి అనేకమైన మందిని ఆ దేవునికి దూరంగా చేస్తూ ఉన్నారు. ఒక మాట మనం అపోస్తల కార్యం గ్రంథంలో 8వ అధ్యాయం 9వ వచనంలో ఒక మాట చదువుకుందాం. చూడండి, అపోస్తల కార్యములు 8వ అధ్యాయం 9వ వచనం. సీమోను అను ఒక మనుష్యుడు లోగడ ఆ పట్టణములో గారడీ చేయుచు తానెవడో ఒక గొప్ప వాడినని చెప్పుకొనుచు సమరయ ప్రజలను విభ్రాంతిపరచుచుండెను. ఎవరంట? సీమోను అనేటువంటి ఒక మనుష్యుడు ఆ పట్టణములో గారడీ చేయొచ్చు. గారడీలు, మంత్రవిద్యలు, పూనకాలు, తర్వాత ఇవన్నీ కూడా అన్నమాట చేసి ఆ ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలు ఏమనుకుంటున్నారంటే సీమోను గురించి దేవుని యొక్క మహాశక్తి అనబడిన వాడు ఇతడే అని నమ్ముతూ ఉన్నారు కదా. సో ఇక్కడ ప్రజలు నమ్ముతారండి, ప్రజలు నమ్ముతారు. దేవుని వాక్యం గురించి అవగాహన లేనటువంటి వారు ఎలాంటి దొంగ బోధకులకు, గారడీలు చేసేటువంటి వారికి చాలా ఈజీగా నమ్ముతారు. చూడండి, నిర్గమకాండంలో కూడా చాలా వింతలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తున్నారు వాళ్ళు. ఎవరు? మాయా లేదంటే దేవతల యొక్క శకునగాను లేదంటే వాళ్ళు మంత్రగానుల చేత అనేకమైన అద్భుతాలు జరిగినాయి. నిర్గమకాండం 8వ అధ్యాయం 7, 8 అధ్యాయాలు చూస్తూ ఉంటే అక్కడ అనేకమైన అద్భుతాలు చేసినారు. వాళ్ళు ఏమంటారంటే, మేమే నిజమైన దేవుని శక్తులము, లేదంటే దేవుని అనుచరులము, లేదంటే దేవుని యొక్క మెయిన్ ప్రధానమైన వ్యక్తులు మేమే అని చెప్పి వాళ్ళు చెప్పుకుంటారు. ప్రజలను వారి చుట్టూ తిప్పుకుంటూ ఉంటారు. సో సీమోను నిజంగా ఇతని దేవుని యొక్క మహాశక్తి అని ప్రజలు నమ్మే విధంగా తన గురించి తను చెప్పుకున్నాడు, ప్రకటించుకున్నాడు, ప్రజలు నమ్మే విధంగా చేసినాడు. చూడండి, ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలామంది అద్భుతాల పేరుతో అనేకమైనటువంటి గాడులు చేస్తూ ప్రజలు మోసం చేస్తూ ఉన్నారు. హైదరాబాద్లో అయితే ప్రాఫెట్ రవి అని చెప్పి ఒక వ్యక్తి, ఆయన విచిత్రంగా పిచ్చి వేషాలు ఇస్తూ ఉంటాడు. తర్వాత బెల్లంపల్లిలో ప్రవీణ్ కుమార్ కానీ, శ్యామ్ కిషోర్ లాంటి వారు, లేదంటే ఈ అమ్మతేజ లాంటి వారు, ఇంకా చాలామంది ఉన్నారండి. చాలామంది, పెద్ద లిస్ట్ ఉంది ఇది. పాల్ పృథ్వీ అంట. సో మన తెలుగు రాష్ట్రాల్లోనే విచ్చలవిడిగా ఇలాంటి మోసం చేసేటువంటి వారు, మంత్రాలు వేసేటువంటి వారు, గాడి చేసేటువంటి వారు, ప్రజలని తన వైపు తిప్పుకునేటువంటి వాళ్ళు అనేకమైన వాళ్ళు ఉన్నారు కదా. సో ఇలాంటి వారందరూ కూడా ఈ గాడి సీమను ఉంటారు కదా, సీమోను లాంటి వారు వాళ్ళందరూ కూడా. సో సాతాను యొక్క శక్తి ద్వారా వాళ్ళు చేస్తారండి. మ్యాక్సిమం వాళ్ళందరూ కూడా దేవుని యొక్క శక్తి ద్వారా కాదు, కానీ సాతాను యొక్క శక్తి ద్వారా అద్భుతాలు చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ చూసి ప్రజలు ఏమనుకుంటారంటే ఆశ్చర్యపడతా ఉంటారు, అయ్యో ఇంత విభ్రాంతి కలిగే విధంగా అద్భుతాలు అయితే ఉన్నాయి, చాలా మందికి మంచి అవుతుంది, అదవుతుంది చెప్పుకుంటూ ఉంటారు కదా. సో ఇతరులకు ఆశ్చర్యం కలిగించే విధంగా, విభ్రాంతి కలిగించే విధంగా వాళ్ళు చేయాలని చూస్తూ ఉంటారు. వాటిని మళ్ళీ ఎక్స్పోజ్ చేస్తూ ఉంటారు, ప్రజలకు చూపించడానికి టీవీల్లో మళ్ళీ మళ్ళీ చూపించడానికి సాక్ష్యం చెప్పిస్తూ ఉంటారు, లేదంటే వాటిని మళ్ళీ మళ్ళీ టెలికాస్ట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రజలు ఎక్కువ రావడానికి, ప్రజలు ఎక్కువ రావాలని చెప్పేసి కదా. ఇలాంటి వారు ప్రజలను తప్పుబోధ పట్టిస్తూ ఉన్నారు. ఒకసారి యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయము 13వ వచనం చదువుకుందాం. షోమ్రోను ప్రవక్తలు అవివేక క్రియలు చేయగా చూచితిని, వారు బయలు పేరిట ప్రవచనం చెప్పి నా జనమైన ఇశ్రాయేలును త్రోవ తప్పించిరి. బయలు దేవతల పేరు మీద ప్రవచనాలు చెప్తూ ఉంటారు, చెప్పి వాళ్ళు దేవుని యొక్క ప్రజలను దేవునికి దూరంగా చేస్తూ ఉన్నారని దేవుడు చెప్తా ఉన్నాడు. తన ప్రజల్ని తనకు దూరంగా చేస్తున్నట్టుగా దేవుడు ఇక్కడ చెప్తా ఉన్నాడు.
కాబట్టి ఇవన్నీ కూడా మోసం చేసేటువంటి వాళ్ళు, దొంగ ప్రవక్తలు అని మనం అర్థం చేసుకోవాలి. దేవుని ఆత్మ సహాయము వీరికి అవసరం ఉండదు. దుష్ట శక్తులు లేదా సాతాను శక్తి వీరికి సహకరిస్తాయి. దేవుని ఆత్మ సహాయం లేకుండా దేవుని ప్రజలకు తగిన విధంగా దారి చూపాలనుకోవడము మూర్ఖత్వం అంట. సో దేవుని ఆత్మ సహాయం వాళ్ళకి అవసరం లేదు, దేవుడు అవసరం లేదు, కానీ వాళ్ళు అద్భుతాలు చేస్తుంటారు.